శ్రీకృష్ణాయ నమః. పరబ్రహ్మణే నమో నమః.
రెండు అక్షతలు తీసుకొని సార్, రెండు అక్షతలు తీసుకొని వాసన చూసి ఎడమ భుజం వెనక వేసుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్ వెనక. ఉత్తిష్టంతు భూత పిశాచాః
ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
మమ గృహే అపమృత్యు దోష పరిహార అర్థం మృత్యుంజయ అనుగ్రహత సిద్ధ్యర్థం సంపూర్ణ ఆయు ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ గృహే సకల విద్యా ఉద్యోగ వ్యాపార వివాహ సత్సంతాన సౌభాగ్య పరంపరా అభివృద్ధి అర్థం మమ రాజముఖే రాజద్వారే సకల కార్య దిగ్విజయత సిద్ధ్యర్థం
రాష్ట్రస్య యాముఖే దయాపాదకం సృజామదే.
అఖండ ఆనంద నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి. హర నమః పార్వతీపతయే.
పార్వతీపతయే
హర హర మహాదేవ హర.
ఆయుః సవితా పశ్చాత్తాः సవితా పురస్తాः సవితోత్తరాత్తాः
సవితా సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితాధరాత్తాదో సవితాస్తు సర్వదా ఆరోగ్యమస్తు స్వస్తిరస్తు శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు ఈశాన్య
సవితానస్తు సవితాదిభ్యో ఆరోగ్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు. ఈశాన్యాం బహిర్దేశే
ప్రియంత వసిష్ఠ పురోగార్జునా ప్రియంత శ్రీ విష్ణు పురోగా సర్వే దేవాశ్చ ప్రియంత అర్షేచ్ఛందాచార్య వేదాయజ్ఞ అదక్షిణాశ్చ ప్రియంత బ్రాహ్మణాశ్చ ప్రియం బ్రహ్మా విష్ణు మహేశ్వరాశ్చ ప్రియం యావత్ తత్ర సూర్యో గచ్చేదో త్రజఘన్యం
శ్రీ విష్ణుపురోగా సర్వే దేవాశ్చ ప్రియంతాం బ్రహ్మజ బ్రాహ్మణాశ్చ ప్రియంతః బ్రహ్మ విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంతః. యత్ర జఘన్యం పశ్యేదో తావద్ కుర్వేత యత్కారి స్యాద్.
యత్కారీ
పుణ్యాః ఏవ కురుతే.
ఓం పుణ్యాహం వందే ముకుంద ప్రియం
వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
హ్రీంకారాధనగర్భితాం నరసిఖాం సోంక్లీం కళాం బిభ్రతీం సువర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకవాహనం కుశధరాం దృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరా పరకళాం శ్రీచక్ర సంచారిణీ.
శుభార్ధేన దేవో యాతి భువనాని పశ్యన్.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం
ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
మధువర్గో మధువర్గో మధు తీర్థంలాగా మధువర్గో మధువర్గో మధువర్గః మధువర్గో మధువర్గో మధువర్గః మధువర్గో మధువర్గో మధువర్గః.
అయం
భవతి.
అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద. యో
రసాతల రసాతల మహాతల పాతాళాక్ష సప్తలోకానామూర్ధ్వభాగే భోర్భువస్సువర్మహర్జనస్తవస్తత్యాక్ష షల్లోకానామధో భాగే చక్రవాలశైలగతమహాసురేరో సహస్రశిఖరానువర్తిని మహానారాయమాన ఫణిరాజశేషస్య సహస్రఫణామండలమండితే ఐరావత పుండరీక వామన కుముదాంచల పుష్పదండ సార్వభౌమ సుప్రతీకాఖ్య దిగ్దంతి శుండానండోత్తంభినే అమరావతి శోకవతి భోగవతి నైనవతి గాంధర్వవత్యలగావతి యశోవత్యాఖ్య అష్ట పుణ్యపురే విరాజితే ఇంద్రాగ్ని యమనిరుతి వరుణరాజ కుబేర ఈశానాఖ్య అష్టదిక్పాలక సమధిష్ఠితే లవణే చతురాసర బిరుదు క్షీరోదకారణమై పరిమితే 50 కోటి విస్తీర్ణ భూమండలే జంబోప్లక్ష కుశక్రౌంచ శాకశాల్మలి పుష్కరాక్ష సప్తద్వీపానామందమే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే భారత కింబురుద హరీలావృత భద్రాశ్వకేతు బాల హిరణ్య రమణక గురువాఖ్యర్వవర్షాంతర్గతే భరతవర్షే ఇంద్రకశేరు తామ్రకభస్తి నాగ గంధర్వ సౌమ్యాక్ష నవఖండానాం మధ్యే భరతఖండే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌర మలయాళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక ఆంధ్ర కుక్కురు కురుకు బాగా గాంధార విదర్భ విదేహ కేకయ కోసల సాకులావంద్యాది షట్పంచాషడ్దేశ సమలంకృతే అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతికా పురీ ద్వారావత్యాది సప్తక్రమేణ సర్వరాజ్యుగ బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం.
నిత్యనివాససిద్ధ్యర్థం.
ఇక్కడ కన్యాదానం అందరూ ఒక్కసారి 5 నిమిషాలు శ్రద్ధగా వినాలండి. ఈ కన్యాదానం జరుగుతుంది. కన్యాదానం చేస్తున్నటువంటి వారెవరు? హిమవత్ పర్వత మహారాజు ఆదిదేవుడైనటువంటి పరమేశ్వరుడికి కన్యాదానాన్ని చేస్తున్నాడు. చూడండి, కన్యాదానం చేసేటప్పుడు వచ్చినటువంటి మహర్షులందరూ కూడా, అక్కడ కూర్చున్నటువంటి మహర్షులు కానీ ఇత్యాది సమస్తమైనటువంటి దేవతలందరూ కూడా అడుగుతున్నారట ఆయన్ని, ఏమయ్యా ఎంత అదృష్టం జరిగింది నీకు, సాక్షాత్తు నీ కూతురుని పరమేశ్వరుడికి ఆదిదేవుడైనటువంటి పరమేశ్వరుడికే ఇస్తున్నావు. మరి ఏదైనా మనం దానం చేసినప్పుడు దానికి ఫలితం కోరుకుంటాం కదా, మరి నీకేం ఫలితం కావాలో అడగయ్యా, మేమందరం అనుగ్రహిస్తాము అని అంటున్నాడు. సరే మీరు ఇస్తారా? నాకు అక్కర్లేదు, కానీ నేను చేస్తున్నటువంటి కర్మను ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే దానికి సహకరిస్తున్నారో, ఆ కర్మ జరగడానికి మూలకారుడైనటువంటి వాడు ఎవరైతే ఉంటున్నారో వారికి ఈ ఫలితం ఈ యొక్క ఫలితం వచ్చే విధంగా అనుగ్రహించండి అని అంటారు. సరే మరి ఏం కావాలో కోరుకోమని అంటారు. అడిగితే అప్పుడు అడుగుతున్నారట, గంగావారుగాభి సప్తర్షి మండల పర్యంతం కృత రాశే వర్ష సహస్రావసానే అని వస్తుంది మంత్రం. దాని అర్థం ఏమిటి అంటే, గంగావాలుకము అంటే గంగా నదిలో ఉండేటువంటి ఇసుక తెలుసు కదా, మెత్తటి ఇసుకలో ఒక్కొక్క రేణువులు తీస్తే ఎన్ని రేణువులైతే వస్తాయో, ఎక్కడి నుండి? ఇక్కడ నుండి గంగావాలుకాభి సప్తర్షి మండల పర్యంతం. చూడండి, సప్తర్షి మండలానికి ఎక్కడ ఉన్నాయో తెలుసా? ఒక్క నక్షత్రం కూడా మన చంద్రుడి దగ్గరికి పోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది కదా. అది దాటి ఎక్కడో ఉంటుంది సప్తర్షి మండలం. ఆ సప్తర్షి మండలం వరకు ఒక కుప్పగా పోస్తే ఎంత రాశి అయితే అవుతుందో ఏకైక వాలుకాపకరిచక్రమేణ ఒక్కొక్కటి లెక్కించి ఒక్కొక్క దానికి 1000 సంవత్సరాలు కలిపి అలా ఎన్ని సంవత్సరాలు గణించబడి ఉంటుందో అన్ని సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో ఉండే విధంగా అనుగ్రహించుతండి అని అన్నాడు. ఓరి నాయన, ఏంది నాయన చిన్న ఏదో కోరుకోమంటే ఇంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని కోరుకున్నావా, అంతేనా ఇంకేమైనా ఉందా అంటే ఉంది స్వామి. మాషై ధ్రువమండల పర్యంతం. మాషములు అంటే మినుములు. మినుములు అసలు ఒక గుప్పడు పట్టుకుంటే ఉంటాయా? ఉండవు. అలాంటిది ఆ మినుములు కూడా ఇక్కడి నుండి ధ్రువమండలం అంటే నక్షత్ర మండలం వరకు ఒక రాశిగా పోస్తే ఎంత కుప్ప అవుతుందో ఆ కుప్పలో ఒక్కొక్క మినుపు గింజను తీసుకుని దానికి 1000ని యాడ్ చేసి 1000 సంవత్సరాలు కలిపి ఒక్కొక్క దానికి ఏకైక వాలుకాప కర్షక్రమేణ సర్వరాశ్యపకర్షతం మీద కాలే రుద్రలోకే నివాస సిద్ధ్యర్థం. బ్రహ్మలోకం నుండి వెంటనే అది అయిపోగానే రుద్రలోకంలో ఉండే విధంగా అనుగ్రహించు. ఏమి ఇంకా ఉందా ఇంకేమైనా అంటే ఇంకా ఉంది. యవైహి చంద్రమండల పర్యంతం. ఎవరు అంటే ధాన్యం. ఈ ధాన్యరాశి కూడా ఇదే విధంగా చంద్రమండల పర్యంతం వృషలోమభిర్నక్షత్రమండల పర్యంతం అంటున్నాడు. తర్వాత మళ్ళీ ఈ వృషలోమభి అంటే ఏమిటంటే గోవు నుండి వచ్చేటువంటి ధూళి కణములు ఇవి చాలా చిన్నగా ఉంటాయి ధూళి కణాలు. ఇందాక వరకు చాలా పెద్దవి చెప్పాడు కానీ ఇప్పుడు మాత్రం చాలా చిన్న సైజులో ఉండేటువంటి కోరికను కోరుకున్నాడు. అవి ఎక్కడి వరకు? వృషలోమభి నక్షత్రమండల పర్యంతం కృతరాశేహే వర్ష సహస్రావసానే ఏకైక వాలుకాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షతమిత కాలే రుద్రలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అని అంటున్నాడు. అంటే అవి కూడా రుద్రలోకంలో ఉండే విధంగా అనుగ్రహించు. మరి ఇంకా ఏమైనా ఉందా? కోరికలు సరిపోయాయా? ఇంకా ఏమైనా ఉందా అంటే అప్పుడే ఇక్కడ అయిపోయింది స్వామి, ఇంకా ఉంది అని చెప్తున్నాడు. ఇక్కడ 100 శతక్రతువులు ఉంటాయి. మహావిశేషమైనటువంటి క్రతువులు జన్మలో ఒక్కటైనా క్రతువులను ఆచరించాలి. అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపద వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్య ఫలావాప్త్యర్థం. ఇలాంటి మహాక్రతువులు ఉంటాయి. శ్రీరామచంద్రుల వారు ఒకే ఒక్క క్రతువును ఆచరించారు. ఆ క్రతువు ఏమిటి? అశ్వమేధ యాగం చేశారు. అలాంటి మహోత్కృష్టమైన 100 యాగములు చేసినటువంటి ఫలితాన్ని అనుగ్రహించు. శతక్రతు పుణ్య ఫలావాప్త్యర్థం. సరిపోయిందా? అప్పుడు సరిపోలేదండి, ఇంకా ఉంది. మయా సహా నాతో సహా దశ పూర్వేష 10 తరాలు వెనక వైపు, నాతో సహా 10 తరాల వెనక వైపు, దశ పూర్వేష దశ అపరేష 10 తరాలు ముందు, మద్వంశాన నా వంశంలో, మాతృవంశాన మా తల్లిగారి వంశంలో, నరకాదుత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోకే నిత్య నివాస వ్యర్థం. ఈ తరాల వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అని అడుగుతున్నాడు. చూడండి, ఇంత పెద్ద కోరిక కోరాడు ఆయన. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాన్ని అనుగ్రహించమని చెప్తున్నాడు.
అలా ఆ విధంగా కన్యాదానము ఉత్కృష్టమైనటువంటి కన్యాదానం. ఆ కన్యాదానాన్ని ఎలా చేయమని చెప్తుంది శాస్త్రం అంటే, కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుత దాస్యామి విష్ణువే తుభ్యం బ్రహ్మలోక జిగీషజా. కన్యాదానం ఎందుకోసం చేస్తున్నామంటే బ్రహ్మలోకంలో నివాసం ఉండడం కొరకు కన్యాదానాన్ని చేస్తున్నారు. కనక సంపన్నమైనటువంటి కన్యలు అంటే బంగారం ఎందుకు కొంటారు వివాహంలో అంటే బంగారంతో అలంకరించబడినటువంటి కన్యను, సాలంకృతమైనటువంటి కన్యను దానం చేయమంటున్నాడు. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైర్యుత దాస్యామి విష్ణవే తుభ్యం. విష్ణు స్వరూపుడైనటువంటి వరులకు నేను పెంచుకున్నటువంటి కన్యను దానం చేస్తున్నాను. దానికి ఎవరు సాక్షులు? విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వదేవతా ఇవాం కన్యాం ప్రదాస్యామి పితృణాం తారణాయమై. నేను చేస్తున్నటువంటి కన్యాదానమునకు విశ్వంభరుడు అంటే సాక్షాత్ పరమేశ్వరుడు, సమస్త భూతముల యొక్క సాక్షిగా, సమస్తమైనటువంటి దేవతల యొక్క సాక్షిగా ఈ కన్యాదానాన్ని చేస్తున్నాను. కనుక ఈ కన్యాదాన ఫలితం వల్ల నాకు రుద్రలోక సాహిత్యం కలిగించవజేయు అని ఈ కన్యాదానంలోని ఆంతర్యం. షోడశ మహాదానాల్లో ఒకటైనటువంటిది కన్యాదానం. ఈ కన్యాదానం గురించి ఎక్కడ చెప్పబడింది అంటే మత్స్య పురాణంలో చెప్పబడింది. మత్స్య పురాణాంతర్గత షోడశదానాంతర్గత కన్యాదానం తుభ్యమహం సంప్రదతే. శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన డిండేశోర్ణరశంభుఠోఢమరుఘోషం భుండిఠీ వల్లభో డేడాకారుడాంబుజాక్షగహనో యస్మిండ్రుకాండుండ్రుక డింభ కుంభటి కుంభ కుంభగహనో ధీకారవో డిండిమో డోలాడుండు కాండు నిలయ కుర్వంతు వా మంగళం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే. శ్రీమాన్ అత్రిమరీచి గౌత్సపుల శక్తిర్వసిష్ఠోంగిరా మాండవ్యో జమదగ్ని గౌతమ భరద్వాజాదయస్తాపసా సస్త్రీకా మునిపుంగవా ప్రతిదినం కుర్వంతు వా మంగళం. ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయం న్యైవైధిమాం యధిష్ఠాః పర్వత ఇవావిజాజనిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ రాష్ట్రముధారయ అభితిష్ఠవృదన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపక్షేత్రాన్ని సంజయన్నో ఇంద్ర ఏమిటి అంటే క్షయము అంటే నశించున్నది, క్షయము అంటే నశించున్నది, అక్షయము అంటే నాశనము లేనటువంటిది.
ఇహ రాష్ట్రముధారయ.
అక్షితలు అంటే ఏమిటి? నాశనము లేనటువంటివి. అందుచేత అక్షరాలు ప్రతి పూజలో వాడతారు. నాశనం కానటువంటివి కాబట్టి ఆ స్వామివారికి వాడతారు. అలా అక్షతారోపణం ఇలా తల మీద నుంచి వ్రాలగా సంపూర్ణమైనటువంటి యశోభివృద్ధి కలుగుతుంది. ఆ అక్షత ఎలా పుట్టాయి? ఆకాశాత్ వాయు, ఆకాశం నుండి వాయువు పుట్టింది. వాయోరగ్ని, వాయువు నుండి అగ్ని పుట్టింది. అగ్నేరాపహ, అగ్ని నుండి ఆపహ అంటే నీరు, నీరు పుట్టింది. అగ్నేరాపహ అద్య పృథివీ, నీటి నుండి భూమి పుట్టింది. పృథివ్యా ఓషధయ, ఆ పృథివీ ఏమిటి? ఓషధి అట. సమస్తమైనటువంటి ఓషధికి నిలయం ఈ పృథివీ, ఈ భూమి. ఓషధి యో అన్నం, ఆ ఓషధి ఏమిటి? అన్నం. అన్నమే సంపూర్ణమైనటువంటి ఓషధి. ప్రాణో వాన్నం శరీరే ప్రాణ ప్రతిష్ఠిత అంటుంది వేదం. ఇది వేదంలో చెప్పబడినటువంటి అన్నం తినడం వల్ల, అన్నం యొక్క తినడం వల్ల ఏమవుతుంది అంటే ఈ ధాన్యం వల్ల శరీరంలో ప్రాణం ప్రతిష్ఠితం అవుతుంది, సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. అందుచేత అంత ఈ ఔషధికి అంటే ఈ ధాన్యానికి అంత ముఖ్యమైనటువంటి స్థానం ఉంది కాబట్టి మనం అక్షరారోపణకు ఈ యొక్క ధాన్యాన్ని మనం వాడతాం. అక్షత.
ఆయతనవాన్ భవతి
आपो वा अमुष्यतपद आयतनो एवं वेद
ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద చంద్రమా
आयतनवान् भवति आयतनवान् भवति आयतनवान् भवति।
యశ్చంద్రమసాయతనం వేద ఆపో వై చంద్రమసాయ
చంద్రమా దీర్ఘమాయుః.
దీర్ఘమాయు. నమో నమో భవతి భవతి నమో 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 భవతి జాతభానో జాతభానో భవతి నమో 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 భవతి జాతభానః నమ ఇతి నమః నమః భవతి జాతభానో జాతభానో భవతి భవతి జాతభానో నామన్నాం జాతభానో భవతి భవతి జాతభానో జాయభానోన్నామన్నాం జాయభానో జాయభానోన్నాం కేతు కేతురన్నాం జాయభానో జాయభానోన్నా కేతుః అన్నాం కేతు కేతురన్నామన్నాం కేతురుషధాముషధా కేతురన్నామన్నాం కేతురుషధా కేతురుషధా ముషధా కేతు కేతురుషధా మేత్యే తుషధా కేతు కేతురుషధా మేతి ఉషధా మేత్యేత్యుషధా ముషధా మేత్యగ్రే అగ్రహేత్యుషధా ముషధా మేత్యగ్రే ఏత్యగ్రే అగ్ర ఏత్యగ్రే అగ్ర ఇత్యగ్రే భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం భాగం దేభ్యో వివిదేవేభ్యో భాగం భాగం దేవేభ్యో వి దేవేభ్యో వివిదేవేభ్యో దేవేభ్యో విదధాతి దధాతి విదేవేభ్యో భ్యో విదధాతి దధాతి దధాతి వివిదధాత్యాయన్నాయం దధాతి వివిదధాత్యాయన్ దధాత్యాయన్నాయం దధాతి దధాత్యాయం ప్రప్రాయం దధాతి దధాత్యాయం ప్రా ఆయం ప్రప్రాయం ప్రచంద్రమ ఆయం నిత్యాయం ప్రచంద్రమాశ్చంద్రమా ప్రప్రచంద్రమా తిరతి తిరతి చంద్రమా ప్రప్రచంద్రమా తిరతి చంద్రమా తిరతి తిరతి చంద్రమా చంద్రమా తిరతి దీర్ఘం దీర్ఘం తిరతి చంద్రమా చంద్రమా తిరతి దీర్ఘం తిరతి దీర్ఘం దీర్ఘం తిరతి తిరతి దీర్ఘమాయురాయుర్దీర్ఘ తిరతి తిరతి దీర్ఘమాయు దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయు ఆయురిత్యాయు శ్రియమేవావరుంధే మాతే పురం నివేద్యాః దేవో.
నమో నమ ఇతి నమః నమః జయమానో జయమానో కేతు అన్నా కేతురన్నామన్నా కేతురుషసా భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం భాగం దేవేభ్యో భాగం భాగం దేవేభ్యో దేవేభ్యో విదధాతి దధాతి ప్రచంద్రమా చంద్రమా దీర్ఘం దీర్ఘం తిరతి చంద్రమా దీర్ఘం తిరతి తిరతి దీర్ఘమాయుః దీర్ఘమాయుః ఆయురిత్యాయుః సీతే వాదిపునర్నివేద్యాః క్షేమో.